శుభాకాంక్షలు కొండాపురం మండల ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ దామ మహేష్, మాజీ జెడ్పీటీసీ, కొండాపురం మండలం.
సమయము తెలియని సేవకుడా యువన.
నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో రెండో రోజు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. పెద్దపవని బస్టాండు వద్ద స్నేహ యూత్, సాయిమహల్ సెంటర్లో ఫ్రెండ్లీ యూత్ ఆధ్వర్యంలో డాన్స్ ఈవెంట్స్ హోరెత్తాయి. ఇక్కడకు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. అదేవిధంగా టీడీపీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి స్నేహ యూత్ ఈవెంట్ వద్దకు హాజరయ్యి అందరినీ ఉత్సాహపరిచారు.
ప్రజలందరూ కూడా ఈ సంబరాలు బ్రహ్మాండంగా జరగడానికి సహకరిస్తున్నందుకు మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా దిగ్విజయం జరగడానికి సహకరిస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, అధికారుల్ని, electronic media, social media, print media ప్రతి ఒక్కరికి వేదిక మీద ఉన్నటువంటి స్నేహ యూత్ పల్లపు బ్రదర్స్ వారికి అందరూ కూడా వాళ్ళ గురించి నాకు గత 20 సంవత్సరాలుగా పల్లపు బ్రదర్స్ నాకు అత్యంత ముఖ్యులు. ఈ సందర్భంగా వాళ్ళ కలిసేటువంటి అవకాశం ఇచ్చినందుకు.
వర్ణాలకి, ప్రాంతాలకి అతీతంగా ఈ రోజున మనం జరుపుకునేటువంటి ఈ సంక్రాంతి సంబరాల్లో మనందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన తల్లి కలుగోల శాంభవి సాక్షిగా ఈరోజు స్నేహ యూత్ వారు నిర్వహించేటువంటి ఈ కార్యక్రమం నభూతో నా భవిష్యత్తు. కుమార్ గాని, నారాయణ గాని, వాళ్ళ సభ్యులందరూ కూడా మన కావలి పట్టణం ఆహ్లాదకరంగా ఉండాలని ఎండనక వాననక కష్టపడి కొన్ని వందల గడపలు తొక్కి మీ కళ్ళల్లో ఆనందం కోసం, మిమ్మల్ని ఆనందింప చేయడం కోసం, మీరు ఉత్సాహపరచడం కోసం వారు చేసే నిరంతర శ్రమాన్ని ఈ స్నేహ యూత్ను అభినందిస్తున్నాం. వీళ్ళు మనకి కావలికి పుట్టిన ఆణిముత్యాలు. మన కోసం వాళ్ళు పడే తపన ఈ సంక్రాంతి సంబరాలు జరపాలి. బహుశా కావల్లో ఎక్కడ జరపలా, ఒక్క ఒడ్డిపాలెం సెంటర్లోనే జరుపుతున్నారు. ఈ ప్రాంత
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్సులో.
మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే. మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే. బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే. బాబా సూట్స్ 3 299 రూపాయలకే. క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే. యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers, CMR shopping mall, trunk road, Nellore.